ఏం ఏం చేస్తున్నావు?
నేను ఇప్పుడే లేచాను.
ఇప్పుడు లేచావా? నైట్ అంత లేట్ అయిందా?
ఇంటికి ఎందుకు ఫోన్ చేసావు చెప్పు.
నేను మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వు.
మరి ఇంట్లో ఉన్నారు కదా, అందరూ ఉన్నా చూసుకో. వాళ్ళు పడుకున్నప్పుడు ఇస్తాను, వాళ్ళు ఉండగా ఎలా ఇస్తాను?
మరి రాత్రి తెగ దొర్లి దొర్లి ఇచ్చావు.
సరే, ఇప్పుడు ఏమంటావు?
అదే లేచిపోదామా?
ఏంటి?
అదే మీ ఇంట్లో పెళ్లి గడితో పోవట్లేదు కదా, లేచిపోదామా?
వద్దు, నాకు భయం. అయినా మా ఇంట్లో పెళ్ళి కావాల్సిన చెల్లి ఉంది నాకు.
పెళ్ళి కావాలని చెల్లుందా? మరి ఇన్నాళ్ళు బరి తెగించి తిరిగావు, అప్పుడు లేదా చెల్లి?
కాదు, తిరగడం వేరు, ఇప్పుడు మళ్ళీ నువ్వు లేచిపోవడం అంటున్నావు కదా, నీకు కనిపించరు కదా ఇంట్లో. నువ్వు ఇప్పుడు నీతో వచ్చేస్తే నేను కనిపించను, మా ఇంట్లో వాళ్ళకి డౌట్ వస్తుంది.
డౌట్ రాకుండా ఏం చేసినా నీకు ఓకేనా?
ఇక ఇక ఇవే ఇవే చిరిగి అన్నీ బాగాలేదు నీకు అసలు. ఏమీ డౌట్ రాకుండా ఏం చేసినా అంటే ఇక్కడ ఉన్నావు మరి లేచిపోవడం.
ఇక్కడే ఇక్కడెక్కడ తిరుగుతా చేసుకున్నావా?
ఇగో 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 ఇయే ఇయే ఈ బూత్ మాటలు వద్దంటున్నాను నేను. నువ్వు ఎలా చేస్తావని నేను నీతో కట్టి అంటున్నాను. నాకు కుదర.
ఇప్పుడు డైరెక్ట్ కట్టేయమంటున్నావు.
మరి నువ్వు అత్తమానం అదే అంటున్నావు, ఇంక అత్తమా అందు గురించి. పార్కుకి రమ్మన్నా, సినిమాకి రమ్మన్నా వచ్చాను. మళ్ళీ నువ్వు ఇప్పుడు లేచిపోదాం అంటున్నావు, అది ఎలా కుదురుతుంది నాకు?
నేను సినిమాకి రామన్నా, నువ్వేమన్నా?
ఏమన్నానో చెప్పు.
ఎవరు జనం లేరే, జనం లేని సినిమాకి వెళ్దాం అన్నావు.
అంటే తొక్కిసలాట్లు నలిగిపోతానేమో అని అలా అన్నాను.
తొక్కేసినట్టు నువ్వు నలిగిపోతావా? మరి నలిగిపోయావు రాత్రి.
ఇగో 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 ఇవే ఇవే వద్దు. నువ్వు ఇప్పుడు ఇప్పుడు పెళ్ళి పెళ్ళి కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది ఇప్పుడు నీకు అంత అర్జెంటుగా? ఒక లైఫ్ ఎంజాయ్ చేద్దాం,
ఎందుకు ఎందుకు ఇలా అలా తిరగడం? డైరెక్ట్ పెళ్లి చేసుకుంటే ప్లాన్ చేసుకోవచ్చు కదా.
ఏం ప్లాన్ చేసుకోవచ్చు?
అదే ఇలా అక్కడక్కడ ఎక్కడెక్కడ కలవడం ఇవన్నీ ఎందుకు?
మా ఇంట్లో మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు, నేనేం చేయను? నువ్వు ఒప్పిస్తావా పోనీ?
ఒప్పిస్తాను, చెప్తా, మాట్లాడదాం.
ఉమ్, ఏం మాట్లాడతావు? అక్కడ అమెరికా సంబంధాలు అయ్యి వస్తున్నాయి నాకు, న్యూజిలాండ్ సంబంధాలు, ఆ, కోహ్లీ ధోని లాంటి వాళ్ళు వస్తున్నారు నాకు బ్యాట్స్మెన్లు.
అంత పెద్ద బ్యాట్స్మెన్ వస్తున్నారా?
<laughs> మరి నువ్వు ఆడతావు, నువ్వు చూడగలవా?
చూడాలా మరి?
ఉమ్,
నా నేను ఆ బ్యాటింగ్ నచ్చదా నీకు?
నాకు ఇంకా నువ్వు అలా డబుల్ మీనింగ్లు మాటలు వద్దు మనకి.
నువ్వే మాట్లాడింది నేను పెద్ద పెద్ద బ్యాట్స్మెన్లు వస్తున్నారని.
పైగా బ్యాట్స్మెన్ అంటే నా నా ఉద్దేశంలో నా ఇదే ఏంటంటే బాగా డబ్బు ఉన్న వాళ్ళని.
డబ్బుతో ఏముంది పని లవ్కి?
లవ్వుకి డబ్బుతో ఆ పనేం లేదు, తర్వాత కార్యక్రమాలకు కావాలి కదా డబ్బు.
అదే నా నా మీద నమ్మకం లేదు నీకు?
ఉందిలే, కానీ అంటే ఉంటుంది కదా ఇంకా. ఇప్పుడు నాకు మా ఇంట్లో చెల్లి పెళ్లి కావాల్సిన చెల్లి ఉంది నాకు.
ఏముంటుంది
ఇప్పుడు మనం లేచిపోయామనుకో దాని పరువు పోతే ఎవరొస్తారో పిల్లల్ని ఇప్పుడు అందు గురించి అండి దానికి మళ్ళీ పెళ్ళి అవ్వదు.
అంటే ఇప్పుడు నేను సర్లే ఓ పని చేయి,
ఉమ్,
దాన్ని నాకు ఇచ్చి పెళ్లి చేసేయి సరిపోతుంది.
ఉమ్. నన్ను లవ్ చేసి మళ్ళీ దాన్ని దాన్ని చేసుకుంటావా నువ్వు?
మీ చెల్లె ముఖ్యం అంటున్నావు కదా, మీ చెల్లెని పెళ్లి చేసుకుంటా, తర్వాత మూడు నెలల తర్వాత నేను చేసుకుంటా.
ఉమ్, ఇది మరీ బాగుంది. పళ్ళు అలగట్టుకున్నట్టు ఉంది నాకే అర్థం అవ్వట్లేదు ఇప్పుడు. ఆ, అసలు నా నే- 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 నీది కావాలి, నా చెల్లి కావాలి నీకు? నా చెల్లి మీద కొనేసేవారు నువ్వు.
నాకు పెళ్ళి కావాలి.
పెళ్ళికి కంగారు పడుతావు నువ్వు, మా నాన్న ఒప్పిద్దాం, నీకు అర్థం అవ్వట్లేదు.
మరి నువ్వు ఒప్పిద్దామని అనుకుంటే పెద్ద పెద్ద బ్యాట్స్మెన్లు వస్తున్నారు అంటామండి, అంటే నువ్వు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నావా?
అవును మరి ఇప్పుడు నువ్వు కూడా కొంచెం బాగా డబ్బు సంపాదించి మంచి ఉద్యోగం సంపాదించి లక్షల్లో జీతం అయి తెచ్చుకుంటే కెరీర్ మీద ఫోకస్ చేసావు అనుకో నువ్వు, నేను మా ఇంట్లో చూపించడానికి ఉంటుంది కదా. నువ్వు చూస్తే రీల్స్ చేసుకుంటావు, ఆ బొకడా రీల్స్ ఎందుకు ఉపయోగం? మనిద్దరం కలిసి చేసామనుకో మా నాన్న నరికేస్తాడు మన ఇద్దరిని, తెలుసా? ముందు నువ్వు కెరీర్
నువ్వు నేను దొరక దొరకకుండా రీల్స్ చేద్దాం.
ఉమ్, ఎంత మాస్క్ ఎత్తుకుని చేసినా సరే ఎందుకు
సరే డైరెక్ట్ బెడ్రూమ్ బెడ్రూమ్ రీల్స్ చేసుకున్నాం, అందుకే పెళ్ళి అయిన తర్వాత. అందుకే నేను పెళ్ళి పెళ్లి చేసుకున్నాం అంటున్నా.
పెళ్ళి అయింది.
ఇంకా పెళ్లి చేసుకున్నాం అనుకో, మన ఇద్దరం బెడ్రూమ్ నుంచి డైరెక్ట్ రీల్స్ ఇవ్వచ్చు.
ఆ, డబ్బులు వస్తాయంటావు అలాగా? అంత-
అప్పుడు బాగా ఫాలోవర్స్ వస్తారు.
ఉమ్,
అదే నా ప్లాన్.
నిజమే కానీ మరి మా నాన్న పెళ్ళికి ఒప్పుకోరు కదా అని.
పెళ్ళికి ఒప్పుకోరు అంటే నువ్వు ఒప్పించాలి, మాట్లాడాలి.
నేను తోపుతురు అని చెప్పు.
నువ్వా అబద్ధాలు చెప్పమంటావా నన్ను?
ఉమ్,
అసలు నేను అబద్ధాలు ఆడతానా?
నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడలేదు నా దగ్గర.
నేను
ఆ,
నేను అబద్ధాలు ఆడానా?
నువ్వు చెప్పేది అబద్ధాలు కదంటే.
సరే ఇప్పుడు ఏమంటావు చెప్పు. పెళ్ళి
సర్లే, ఇప్పుడు నాకు మూడు వచ్చింది, ఎక్కడికైనా వెళ్దామా?
ఎక్కడికి?
అదే రోజుకి.
నేను నాకు అలాంటి వాటికి రాను. నేను నేను రానమ్మా, దొరికి నాకు దొరికిపోతే మళ్ళీ పరువు పోతుంది.
వచ్చావు కదా, మళ్ళీ ఇప్పుడు ఏంది కొత్తగా?
నేను నీకు రాను, నాకు భయం వేస్తుంది, వద్దు.
నువ్వు అట్టాగే అన్నావు మొన్న కూడా. ఇప్పుడు టైం చెప్పన్నావు, చెప్పకుండా ఫోన్ చేసి.
నేను నేను రా నేను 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 రాను, ఇలాంటి వాటికి నేను రాను, సారీ. మా ఇంట్లో తెలిసిపోయిందంటే గొడవ పెంట పెంట అయిపోద్ది మొత్తానికి.
ఆ, నువ్వు మరీ నువ్వే రమ్మంటావు ఫోన్ చేసి.
అసలే నాకు పెళ్ళి కావాల్సిన చెల్లి ఉంది, ఫస్ట్ నైట్ కావాల్సిన చెల్లి ఉంది, దానికి అవ్వకుండా నాకు మళ్ళీ నాకు అయిపోయింది అనుకో, దానికి ఎవరు రా చేయరు, చేసుకోరు, ఫస్ట్ నైట్ ఆగిపోద్ది దానికి పాపం.
ఆ, ఒరే, ఇప్పుడు ఎవరైనా అక్కకే కదా ఫస్ట్ పెళ్లి చేసేది. చెల్లిగా చెల్లి చెల్లి అంటావేంది?
అదే ఇప్పుడు నేను నేను నీతో వచ్చేస్తాను, అది ఏదో అంటున్నావు నువ్వు ఆ రూము
ఆమెకి ఫస్ట్ నైట్ జరగదని నువ్వు ఫస్ట్ నైట్ అవ్వకుంటావా?
అంటే మరి పెళ్లి చేసుకుని చేసుకున్నావు, ఎందుకు ఇప్పుడు కంగారని?
ఇప్పుడు ఎన్నిసార్లు చేశాం
ఇంక ఇప్పుడు అన్నీ గతం తవ్వకు నువ్వు, ఇప్పుడు ఫ్రెష్గా స్టార్ట్ చేస్తున్నావు లైఫ్ని. మా ఇంట్లో ఇప్పుడు అందరూ పొజిషన్ టైట్గా ఉంది.
టైట్గా. ఏం డబ్బులు డబ్బులు ఎందుకు పద్దాగా డబ్బులు డబ్బులు అంటారు?
ఆ టైట్ కాదు సిచ్యువేషను,
ఆ?
బయటికి బయటికి పంపే పరిస్థితి.
నీకు బయట పంపించలేదా?
ఇప్పుడు సెలవులు కదా,
ఓహో, సెలవులా?
పని ఏముందంటారు. ఇంతకుముందు అంటే కాలేజీకి వచ్చి కాలేజీ ఎగ్గొట్టి ఇంక అలాగా నీతో యాసాలు వేసాను,
ఎగ్జామ్స్ బాగా రాసావా? Tenth exams?
రాశాను ఏదో అలాగా.
సరే, నువ్వు రోయే కొద్దిలే, ఆటోలో ఆటో తీసుకొస్తా, మన ఆటో.
నేను ఇప్పుడు బయటికి రాలేను.
ఉమ్, ఈ మధ్య కొత్తగా ఒక ఆటో నడుపుతున్నా.
సరే అవునా,
ఉమ్,
కొత్త ఆటో కొన్నావా?
కొత్త ఆటో కొన్నా మన కోసం.
మన కోసమా?
ఉమ్,
అది నడపడానికి కాదా, బతు తెరువు కోసం కాదా?
కాదు, కలవడానికి చేసుకోవడానికి.
అయ్యో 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 అయ్యో, నేను సాంప్రదాయాన్ని, నాకు అలాంటి పద్ధతి గల కుటుంబం మాది.
నీ పద్ధతి రాత్రి థియేటర్లో చూసాలే.
ఉమ్. ఎన్- ఎందుకు అలాగా నువ్వు రికార్డింగ్ చేస్తున్నావా ఇప్పుడు ఇది?
రికార్డింగ్ రికార్డింగ్ దేనికి?
అంటే అంటే నువ్వు పెళ్ళికి ఒప్పుకోవట్లేదు, పెళ్ళి నేను వేరే వాళ్ళు పెళ్లి చేసుకున్నావు తర్వాత రికార్డు బయట పెట్టేస్తావు కదా.
లేదు లేదు, అలా ఎందుకు చేస్తారు?
సరే, ఇప్పుడు మన ఇద్దరికి పెళ్ళి అవ్వాలంటే ఒక ఆప్షన్ ఉంది, మరి చెప్పనా?
ఆ, చెప్పు.
ఫస్ట్ నేను ఒకరిని లవ్ చేస్తున్నానని చెప్పేసి ఒక గొట్టంగాన్ని చూపిస్తాను మా నాన్నకి.
ఆ,
ఆడితో కలిసి డ్యూయట్ సాంగ్లు అవి చేస్తాను, రీల్స్ అవి పెడతా ఉంటాను.
ఆ,
మన ఆ తర్వాత మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం, ఉత్తుత్తి పెళ్ళి. ఆడికి నిజమైన పెళ్ళిగా, నాకు ఉత్తుత్తి పెళ్ళి.
ఆ, ఆ,
ఆడితో కొన్నాళ్ళు కలిసి ఉంటాను. మా నాన్న చూసి, మా ఇద్దరు అసాలు చూసి ఆయన్ని చంపేస్తాడు.
ఆహా,
మా నాన్న జైలు జైలుకి పోతారు కదా.
ఆహా, అప్పుడు వేసుకున్నావా?
అప్పుడు ఏ- చేసుకున్నాం, పెళ్లి చేసుకున్నాం. ఎప్పుడు చూడు అదే వేసుకున్నాం, తలుపు వేసుకున్నాం, లేదంటే ఆ, ఏ,
అదే పెళ్లి చేసుకున్నావా?
ఆ, అదే పెళ్ళి అప్పుడు చేసుకున్నాం. అలా ఉంది ఐడియా బాగుందా?
ఆహా, ఈలోపు ఈలోపు వాడుతూ నువ్వు అంతా
ఇక ఈ-
ఆ, అన్నీ చేసేసి అప్పుడు వస్తా.
ఇక నేను నేను నా మీద నమ్మకం లేదా నీకు?
ఆ, బాగా నమ్మకం ఉంది.
నేనేం చేయను, ఆయన అలా ఊరిస్తానంతే గొట్టంగా ఆయన్ని.
వాడు ఊరిస్తే ఆడు ఊరుకుంటాడా?
ఉమ్. ఇది పుష్పగాడి సీలు, ఎవరు ఓపెన్ చేయలేరు. అర్థమవుతుందా? నువ్వు పుష్ప, నువ్వు నా పుష్పరాజువి, అర్థమవుతుందా?
ఆ,
నేను అలా చేస్తాను, అప్పుడు మనం హ్యాపీగా ఉండొచ్చు.
అంటే అసలు నీకు వీక్నెస్ ఎక్కువ, అది నా డౌట్.
మన పెళ్ళికి ఎవరు పోసం. నేను అయితే పోనీ ఏదో ఒకటి చేస్తానులే, నాకు ఇది ఈయన అసలు ఏదో మోసం చేశాడని చెప్పేసి నేను వచ్చేస్తాను. మా నాన్న చేత ఆయన్ని రచ్చ ఉసిగొలిపి ఆయన్ని చంపించేస్తాను.
అంటే ఉహు.
అప్పుడైనా మనకు అడ్డు ఉండరు కదా ఎవరు. ఆడు ఆడు ఉండడు, ఈడు ఉండడు. అప్పుడు మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు కదా.
ఎలా లేపేస్తావు?
నేను నేనేం లేపను, మా నాన్నకి ఉసిగొలుపుతాను పెళ్ళి ఆయన కొత్త.
ఆ, ఓకే ఓకే, మీ నాన్న ఫస్ట్ స్టేషన్ లేపేస్తా.
ఉమ్, అది నన్ను ఇలా పాడు చేసేసాడు మనిషి, మోసం చేశాడు నన్ను.
ఆ, ఉమ్, నలుగురిలో పెట్టాడు.
ఆ, లేదంటే పోక్సో యాక్ట్ కేసు పెట్టించేస్తాను. నేను మైననే కదా మరి.
ఆ,
ఆహా. మా మా ఏర్పాట్లు నాకు ఇవి ఉన్నాయి. అసలే మా ఇంట్లో పెళ్లి కావాల్సింది, ఫస్ట్ ఫస్ట్ నైట్ కావాల్సిన చెల్లి ఉంది, దానికోసం ఈ ఆలోచన.
సరే
ఆ,
సర్లే, మీ చెల్లి నెంబర్ ఉన్నాయి. ఇది ఇది ఈ ప్లాన్ వేసి ఈలోపు నేను నా చెల్లెలతో మాట్లాడు.
ఇంకా ఇయ్యే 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 వద్దు. పెళ్ళి కావాల్సింది ఆ చెల్లి ఉంది, ఫస్ట్ ఎయిడ్ కావాల్సిన చెల్లి ఉంది అన్నానంటే దాని అర్థం తప్పుడు మా నీ నీతో కాదు. నీకోసం ఈ శ్రీవల్లి నీది, నీకోసం శ్రీవల్లి మాత్రమే ఉంది. లొల్లు వద్దు మనకి. నువ్వు పుష్ నువ్వు పుష్పము, నేను శ్రీవల్లిని, మనందరికీ ఒక అండర్స్టాండింగ్ ఉండాలి.
మీ నాన్న ఏదో జైలుకి పంపే బదులు అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా.
అర్థం చేసుకోడు ఇడ్డి మనిషి. క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ మనిషికి. మనిషి కాదు, మనిషి మనిషి అయితే చెప్తున్నా, మనిషి కాదు
ఆహా. ఉమ్.
అది.
మన ప్రేమను అర్థం చేసుకోరా?
మన మన కామాన్ని అర్థం చేసుకోడు మనిషి.
అర్థమయ్యేలా చెప్పు.
అర్థమయ్యేలా చెప్పడానికి ఏముంది ఏముంది నీ బొక్క, నీ దగ్గర ఏముంది ఏముందని, ఏం సంపాదించావని, ఏం చేస్తున్నావు ఉద్యోగం, ఏం వెలగబెడతావని? ఉద్యోగం లేదు బొక్క, ఇంకా చదువు చదువు కూడా అవ్వలేదు నీకు. అర్థమయ్యేలా చెప్పాలంట. నువ్వు పెద్ద కలెక్టర్ అవుతావని చెప్పాలా? అసలు అమ్మాయి జీవితం ఎంత నిబ్బిన జీవితం ఎంత కష్టంగా ఉంటుందో నీకేం తెలుసు? అమ్మాయి నువ్వు అబ్బను అసలు నాన్న నొప్పించాలంటే పెద్ద యుద్ధం చేయాలి.
ఆహా.
అదేమీ తెలుసుకోకుండా ఊపుకుంటూ వచ్చేస్తారు, ప్రేమించేస్తారు. క్యాస్ట్ ఫీలింగ్ క్యాస్ట్ తెలుసుకోరు, ఏమీ తెలుసుకోరు, ప్రేమి ప్రేమించేస్తారు. క్యాస్ట్ ఫీలింగ్ వచ్చేటప్పటికి మాత్రం నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు అని చెప్పి అమ్మాయిల మీద తోసేస్తారు.
మన ఇద్దరు సేమ్ క్యాస్ట్ అయితే ఏ క్యాస్ట్?
నేను ఏ క్యాస్ట్, నువ్వు ఏమన్నా ఏటువా?
నేనా? బి బి వన్.
ఏబి పక్క పక్కన ఉంటాయి బాగుంటుంది కదా ఏబి.
నువ్వేనా?
నేను ఏ
ఆహా, అసలు ఒప్పుకుంటాడు మీ నాన్న బి అంటే?
ఏ అని చెప్పు, మార్చేసుకుంటానని చెప్పు, కన్వర్ట్ అవుతానని చెప్పు.
ఆహా, అదే నువ్వే అవ్వు.
నీ మా అదే ఇలా ఉంటే ఈ పంచాయతీ ఎందుకు? నేను మర్డర్ మర్డర్ స్కెచ్ ఎందుకు చేస్తాను? ఇంత పెద్ద స్కెచ్.
ఆహా.
ఓ పని చెయ్యి, మతం మారినట్టు నువ్వు కూడా కులం మారిపో, మా కులంలోకి వచ్చే.
అలా మా మారచ్చా అలా?
మార్చుకోవచ్చు, మనం ట్రెండ్ సెట్ చేద్దాం.
ఆహా, ఓకే. ఎ- ఎక్కడ ఎక్కడ మారుస్తారు?
ఏం అడుగుదాం గవర్నమెంట్.
మీ నాన్న కూడా ఎలాగా, మీ మీ నాన్న కూడా ఇలాగే మారచ్చు మీ దాంట్లోకి.
అదేం జరగదులే, మనమే ఫస్ట్ అవుతాం అలాగా కులం మార్చుకున్నట్టు.
ఉమ్, ఓకే ఓకే.
ట్రెండ్ సెట్ చేద్దాం, గవర్నమెంట్ని అడుగుదాం,
Trend okay.
మా మేము కూడా ఎలా మార్చుకుందాం అనుకుంటున్నాం అని చెప్పేసి. అదే నువ్వు మారిపోండి, అప్పుడు ఏమవుద్ది, మా నాన్న కూడా ఏముండవు, ఒప్పుకోలేదనుకో.
ఉమ్, అవును.
అంతేలే, మనకు నచ్చిన కులంలో మనం ఉండొచ్చు.
అప్పటికే నీ రక్తం రంగు వేరేలా ఉంది, రక్తం నా రక్తం రంగు వేరేలా ఉందని మా బాబు అన్నాడు అనుకో, జైలుకి పంపించేద్దాం. మనకు ప్లాన్ ఉంది కదా, ప్లాన్ ఏ,
ఆ, ఓకే, ప్లాన్ ఏ.
ప్లాన్ ఏ అమలు చేద్దాం. నేను వేరే వాడిని చూసుకుంటాను, ఆడితో వేషాలు వేస్తాను, మా నాన్నకి ఫ్రస్ట్రేషన్ పెరిగిపోద్ది, ఆడెళ్ళి ఆయన చంపేస్తాడు, తర్వాత జరిగిపోతాడు. మనం అప్పుడు ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటే హ్యాపీగా ఉండొచ్చు.
కుమ్మేద్దాం.
లేదంటే పోక్సో యాక్ట్ పెట్టించేసి జైలు పంపించేద్దాం.
ఉమ్, ఓకే.
ఏదో
వాడు వా- వాడు పెళ్లి కొడుకును కూడా ఏదో ఒకటి చెయ్యి.
అదే ఆయన జైలుకి పంపించేద్దాము.
మీ నాన్న మీ నాన్న ఓకే, మీ నాన్న
ఇద్దరినే ఇద్దరినే
ఇద్దరిని జైల్లో పెట్టించేద్దాం. ఓకే.
నేను నిజం చెప్పేస్తాను కోర్టులో, నన్ను ఏం చేయకపోయినా సరే ఆ చేశాడని చెప్పేస్తాను. ఆ తర్వాత ఆడి ఆడి జైలుకి వెళ్ళిపోయిన తర్వాత ఈ తప్పుడు కేసు పెట్టాడని చెప్పి నాన్న మీద కేసు వేసేస్తాను.
ఓహో.
అది
ఆ- అవును, ఇన్ని ఇన్ని చేస్తే మరి మీ చెల్లి పెళ్ళి అవ్వదు కదా, నేనే చేసుకుంటా.
చెల్లి, మా చెల్లికి జోలికి రాకు నువ్వు. మా చెల్లికి మంచి సంబంధం చూస్తాను, నాకు ఎలాగా మంచిది రాలేదు.
ఆ, మంచి మంచిది రాలేదా?
ఏ నువ్వేదో పెద్ద మంచోడు మంచోడు అయితే ఎవరికి కావాలి, డబ్బులు కావాలి మాకు.
మంచోడినేగా. డబ్బు కావాలా?
అమెరికా సంబంధం వస్తాయి నాకు. కట్నం
ఇద్దరం లవ్ లవ్ చేసుకున్నాం కదా, డబ్బు ఎందుకు?
డబ్బు ఎందుకంటే మేకప్లకి వాటికి వద్దా చెప్పు, మేకప్లకు వద్దా?
ఉందిగా నీ దగ్గర ఆస్తి చాలా.
ఆస్తిలే, ఇప్పుడు మనం బయటకు వచ్చేస్తే ఆస్తి ఎవరు ఎవరు ప్లాన్ ఏ అమలు అయితేనే కానీ ఆస్తి రాదు. అవన్నీ బోల్డ్ తతంగం. ఆస్తి ఉందనుకో మరి మా చెల్లికి పోతుంది కదా సగం వాటా, అందుకు.
అందుకే నీ చెల్లెని చేసుకున్నా.
ఇంకా ఏ ఏ ఏ ఈ కక్కుర్తే వద్దు. ఇంతకుముందు నాకన్నా ముందు నువ్వు చాలా మందిని ట్రై చేసావని విన్నాను, నిజమేనా? నేనే ఫస్ట్ అనుకుంటున్నాను, ఫస్ట్ సరుకు ఫస్ట్ ఏమని అనుకుంటున్నాను.
ఫస్ట్ నువ్వు ఫస్ట్ నువ్వే నువ్వే నాది ఫస్ట్ ఓపెనింగ్ నీతోనే.
నువ్వు అలాంటి బూత్ మా బూత్ మాటలు మాట్లాడు, తప్పది. నేను ఎలాగో ఒక పనికి మళ్ళీ ఏదో చేసుకుంటున్నాను కదా, మళ్ళీ మా చెల్లి కూడా పనికి మళ్ళీ ఏదో ఎందుకు చేసుకోవాలి? అదన్నా సుఖపడి అమెరికా పోద్ది, ఏ న్యూజిలాండ్ పోద్ది, ఏ ధోని కోహ్లీ లాంటి వాళ్ళు వస్తారు బ్యాట్స్మెన్. అదే డబ్బు,
ఉమ్, అప్పుడు అప్పుడు నువ్వు సేమ్గా సేమ్ అవుతావు తెలుసా మీ చెల్లి ముందు. అందుకే మీ చెల్లి కూడా మన దగ్గరే ఉంటుంది. మన ఆస్తి కూడా ఎవరికి పోదు.
నువ్వు డబ్బు నువ్వు డబ్బు కోసమే నన్ను ట్రాప్ చేసావు అనిపిస్తుంది. ఇందాకంతేనేమో డబ్బు ఎందుకు ప్రేమ కన్నావు, ఇప్పుడేమో ఆస్తి అది అంటున్నావు.
నువ్వు నువ్వు ఇందాకేమన్నావు?
డబ్బు డబ్బు మన మేకప్ కావాలన్నావు కదా, మరి నీ మేకప్కి డబ్బులు కావాలని
నా మేకప్కి సగం ఆస్తి సరిపోదా? మళ్ళీ ఇంకో మా చెల్లిని అంటున్నావు ఎందుకు?
అంటే మొత్తం ఆస్తి మన దగ్గర ఉంటే సేపుకుంటాం.
వేసి నువ్వు సేఫ్గా ఉంటావు, పారిపోతావు డబ్బులు పెట్టుకొని, ఆశ పెట్టుకొని, సంతకాలు పెట్టించేసుకొని, నీ మీద నీ మీద మీద ట్రాన్స్ఫర్ చేసేసుకుంటావు, బంగారాన్ని అమ్ముకు దొబ్బుతావు, నాకు తెలుసు.
ఇన్నాళ్ళు నన్ను నమ్మింది ఇదేనా నువ్వు?
మరే లే ఎప్పుడు లేని లే లేచిపోతాం అంటున్నావు. ఓ తర్వాత నిన్ను నువ్వు అన్నానంటే మళ్ళీ ఒంటి మీద బంగారం, ఇంట్లో బంగారం, అమ్మదే నాన్నదే అందరిది తీసుకొచ్చి ఉంగరాలు తీసుకొచ్చే అంటావు. నాకు తెలియదు నీ గురించి. సినిమాలు మేము చూస్తాం,
ఆహా.
మేము సినిమాలు చూస్తాం, నువ్వు నాకు తెలుసు తీసుకుంటావు, ఎట్టుకొని చంపైపోతావు డబ్బులు, బంగారం, ఉంగరాలు, బొంగరాలు అన్నీ ఎట్టుకొని. నేను అక్కడ పిచ్చిదానిలో తిరుగు పిచ్చిదానిలో తిరుగుతూ ఉంటాను అక్కడ బస్ స్టాండ్లోని.
నువ్వు ఒక నాలుగు ఒక నాలుగు చైన్లు తీసుకొచ్చావంటే ఒక నాలుగేళ్ళు ఎవరు కనపడకుండా వెళ్ళిపోవచ్చు.
ఏ చైన్లు? రైలు ట్రైన్ రైల్లో చైన్లా?
కాదు, మీ నాన్న మీ నాన్న మీ మేకప్ మీ నాన్న రెండు, మీ అమ్మాయి రెండు తీసుకొని వచ్చేసి.
నేను మేమే తీసుకురావాలంటే మీరు తీసుకురావాలి అబ్బాయిలు ఎప్పుడు.
నేను తీసుకొస్తా ట్రైన్ టికెట్ రెండు.
ట్రైన్ టికెట్లు తీసుకుని కింద పెట్టుకో, ట్రైన్ టికెట్లు తీసుకొస్తారట. ఎప్పుడు అమ్మాయిలే తీసుకురావాలంటే బంగారం డబ్బులు అన్నీ మీరు కూడా తీసుకురావాలి. ఏ మీకు లేదా అమ్మా నాన్నలు ఉన్నాయి ఇంట్లోనే? ఆ బీరువాలు ఉండవా? అందులో డబ్బులు ఉండవా? ఫోన్పేలు ఉండవా ఏంటి?
వాళ్ళ దగ్గర డబ్బులు లేవు.
నేనప్పుడు ఎందుకు పని ప్రేమించడం? చెవట చెవటాన్ని.
నీకున్నాయి. నీ నీ మొహానికి నేను లవ్ చేయడమే ఎక్కువ.
ఇదిగో ఇక ఇలాంటి మాటలు అంటే నేను హర్ట్ అవుతాను. హర్ట్ అయ్యానంటే నేను రాను మరి ఎక్కడికైనా.
నీ ఫేస్ చూసుకున్నావా? ఫేస్లో అది అద్దంలో.
ఏ నాకేం తక్కువ? నన్ను హీరోయిన్ కింద తీసుకుందాం అంటున్నారు చాలామంది డైరెక్టర్లు. మా ఇంటికి క్యూ కట్టారు, సీరియల్లో కూడా తీసుకుంటాం అంటున్నారు. మా నాన్నే పంపించట్లేదు.
ఈ- ఆహా. ని- నిన్ను నేను తప్ప ఎవరు చేయలేడు తెలుసా?
ఏంటది?
లవ్.
ఇక ఈ డబల్ మీనింగ్లు వద్దు మనకి.
ఆ?
నన్ను హీరోయిన్ కింద నన్ను హీ
ఏదో పోనీ పోనీలే, ఇలాంటి అమ్మాయిని ఎవరు లవ్ చేస్తారని నేను లవ్ చేశాను
నన్ను హీరోయిన్ కింద తీసుకుంటా ఉన్నారు.
నిన్ను హీరోయిన్. మా ప్రొడ్యూసర్ నెత్తి మీద గుడ్డేసుకోవచ్చు.
ఎందుకు అలా నన్ను లో చేస్తావో, నన్ను తక్కువ చేస్తావో, ఇన్సల్ట్ చేస్తున్నావు?
ఏ జోకు, చిన్న జోక్.
సర్లే
నేను నువ్వు అంత అందంగా ఉంటావు నాకు తెలియదు.
అవును, మేకప్ తీసేస్తే
నువ్వు సిగ్గు సిగ్గు సిగ్గుపడితే అసలు శుభ్రంగానే ఉంటావు.
సిమ్రానా? సరే మరి వస్తావా మరి ఒప్పించడానికి పెళ్ళికి? ట్రై చేసి చూడు, ఒప్పుకోకపోతే
నేను నేను రాను, నన్ను చూస్తే కొడతాడు మీ నాన్న.
అయితే ప్లాన్ చేయి, అమలు చేద్దాం మరి.
ఉమ్, మీ నాన్న జైలుకి పంపు.
నువ్వు ఆ బకరాగాడిని చూసుకో.
ఇద్దరిని జైలుకి పంపించేసి అప్పుడు మనం ఎంజాయ్ చేద్దాం. అప్పుడు కొంచెం
వాడెవడు నువ్వు వాడితే ఏమన్నా తప్పుడు పనులు చేసావంటే అసలు క్షమించను.
నేను నిప్పుని, నేను నీ శ్రీవల్లిని, అలాంటి లొల్లేసలేను. నువ్వు నా మే నా మీద నమ్మ
సీల్ సీలు సీలేసింది, సీలు పుట్టించింది మనం.
వాడు అది నేను అక్కడ రాస్తాను పుష్ప రాజుగారిది ఇది ప్రాపర్టీ.
సీల్ ఓపెన్ అయిందంటే నీకు నీకు
నీవు అలా ఏం ఫీల్ అవ్వకు, ఏం నేను నా నిప్పుని.
అదే భయం, కాల్ చేస్తావు అందరు.
అదే ఆ ఇద్దరిని కాల్చేస్తే సరిపోద్ది కదా, నిన్నెందుకు కలుస్తాను?
మీ నాన్న ఇరవై ఏళ్ళు పెంచిన మీ నాన్నే కాల్ చేద్దామని చూసామంటే నేనెంత నాలుగు నెలల పరిచయం, నాలుగు నెలల పరిచయం అంటే
అవును, నువ్వంటే నాకు మరి ఎనభై ఇరవై ఏళ్ళు ఉండాలి కదా, మిగతా ముప్పై నలభై ఏళ్ళు నీతో లవ్వు నువ్వు. ఇరవై ఏళ్ళు
నమ్మొచ్చా?
ఇరవై ఏళ్ళు నాన్నకంటే నాకు నువ్వే ఎక్కువ, మిగతా అరవై ఏళ్ళు ఉంటావు.
ఈ స్కెచ్ ఏమన్నా నాకేయలేదు కదా ఈ స్కెచ్.
ఏ చచ్చే, నీకు నీ స్కెచ్ చేయడానికి నీకేముంది చెప్పు నీ దగ్గర? నేను నీకు ప్లాన్ ఏ చెప్పాను, వివరం ఇంత వివరంగా చెప్పాను, మళ్ళీ నువ్వు కొత్తగా అడుగుతున్నావు.
అదే నాకు డౌట్ వచ్చింది నీ కన్నింగ్ తెలివితేటలు చూసి.
అలా ఏం లేదు లేదు లేదు
చేసిన ఒక పేపర్స్ వాడిని చూసుకుంటాను అది ఇది అన్నావు కదా, నన్ను చూసుకుని ఇంకోటికి చెప్పావేమో అని డౌట్ వచ్చింది.
లేదు అలా చేయను నేను ఎప్పుడు, నేను అలా చెప్పి చేయను ఎవరికైనా.
అదే నాలుగు నెలలే పరిచయం అయింది కానీ అన్నీ చేసాం.
ఏదో గొప్పగా చెప్తున్నావు అన్నీ అన్నీ చేసావు అన్నీ చేసావని, అదే పెద్ద గొప్ప విషయమా? ఏదో నీతో కొత్తగా చేసినట్టు చెప్తున్నావేంటి?
ఏంటి ఏం వినపడలేదు, ఏదో నాతో కొత్తగా చేశానని చెప్తున్నా.
అంటే ఇదేదో కొత్త ఏదో గొప్పగా చెప్తున్నావు, నీతో ఫస్ట్ చేసినట్టు గొప్పగా చెప్తున్నా, కొత్త విషయం అన్నట్టు.
కాదు అదేంటి
నీకన్నా ముందే చాలా సీరియస్. ఏమీ కాదులే, నువ్వు అలాంటి ఏం పట్టు అలాంటివి పట్టించుకోకు.
ఎన్ని చేసావు నువ్వు?
మనది లవ్, మనది మనది స్వచ్ఛమైన ప్రేమ,
నువ్వు ఎన్ని చేసి మళ్ళీ ట్రూ లవ్ అంటే ఏంటి?
స్వచ్ఛమైన ప్రేమ మరి. సరే, నువ్వు వచ్చి కులం మారిపో, కన్వర్ట్ అవ్వు, మా నాన్న అడుగు, ఒప్పుకుంటే ఒప్పుకున్నాడు, లేదనుకో ఎయిటీ మంత్స్ ఒప్పుకోకపోతే కనుక ప్లాన్ ఏ అమలు చేద్దాం, ఓకేనా?
అంతేగా. సరే చేద్దాం కానీ
ఆ తర్వాత ఆ తర్వాత ఎంజాయ్ చేద్దాం.
నే నేను అదే ఎన్నో నెంబరు?
ఒకటి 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 రెండు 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 ఒకటే. ఎన్ని ఉంటాయి?
ఆహా, నువ్వు ఇందాక ఏదో అన్నావు కదా,
ఏంటది?
కొత్తగానా ఏంది అన్నావు కదా.
నేను అనేది కొత్తగా అంటే ఇంతకుముందు ఆల్రెడీ చాలాసార్లు అయింది కదా. అంటే ఈ ఈ జనరేషన్కి ఇది కొత్త కాదు కదా అని నేను అనేది.
ఓహో, అలా అన్నావా?
సరే, నువ్వు ముందు కెరీర్ మీద ఫోకస్ చెయ్యి, నేను ఈలోపు ప్లాన్ ఏ అమలు చేస్తాను.
ఉమ్, ఉమ్, సరే.
కెరీర్ మీద ఫోకస్ చేసి మా నాన్న దగ్గరకు వచ్చి కులం కన్వర్ట్ అయిపోయి అడుగు. ఒప్పుకుంటే ఒప్పుకున్నాడో లేదనుకో, ప్లాన్ ఏ అమలు చేసి ఏదో రకంగా ఇద్దరిని
ఉమ్, జైలుకి పంపిస్తా.
పంపించేసి అప్పుడు మనం ఎంజాయ్ చేద్దాం, ఓకేనా? నువ్వు ఇది మైండ్లో పెట్టుకో.
ఓకే, డన్.
నాకు అసలే పెళ్లి కావాల్సిన చెల్లి ఉంది, ఫస్ట్ నైట్ కావాల్సిన చెల్లి ఉంది మధ్యాహ్నానికి.
ఒకసారి నెంబర్ పంపిస్తావా? మాట్లాడతా.
హలో, వినపడట్లేదు, మళ్ళీ చేస్తాను.
వినపడదు ఇలాంటి వినపడదు.
ఓకే.